ఉద్యమ అమరవీరులకు జోహార్.
జోహార్ జోహార్.
తెలంగాణ ఉద్యమ అమరవీరులకు సాధిస్తాం వాళ్ళ ఆశయాలను.
జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం.
వీరులకు జోహార్. విద్యార్థి అమర వీరులకు కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను.
సిగ్గు సిగ్గు రాజముద్ర రాజరిక పోకడల్ని వదులుకోని కేసీఆర్ ధ్వంసం చేసి ఇలా తెలంగాణలో ఏ కాంట్రాక్టు లేనట్టుగా ఇలా మెగా కృష్ణారెడ్డికి వంద కోట్ల ప్రాజెక్టును కట్టబెట్టి కాళేశ్వరం ప్రాజెక్టును కట్టబెట్టిండు. మరి అప్పుడు ఇలా తెలంగాణ అస్తిత్వం గుర్తుకు రాలేదా? ఇలా సమంతను తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ గా పెట్టిండు మరి కేసీఆర్, కేటీఆర్, అప్పుడు మీకు గుర్తు రాలేదా? ఎందుకు ఈ రాచరిక పోకడల్ని ఇంకా మీరు వదులుకోవడానికి సిద్ధం లేరు? మధ్యయుగంలో మొత్తంగా ఈ కుల వ్యవస్థను స్థిరీకరించిందే కాకతీయులు. మధ్యయుగ కాలం నాటి వాళ్ళ ఆనవాళ్లను పోగొట్టుకోవడానికి ఇలా సిద్ధంగా లేరు. కాబట్టి కేసీఆర్ రాచరిక పోకడల్ని ఇలా నిలబెట్టుకోవడానికి కోసమే ప్రయత్నం చేస్తుండు. ఆ క్రమంలోనే ఇలా రాచకొండ పోలీస్ కమిషనరేట్ గా రాచకొండ పేరు పెట్టిండు. రాచకొండ ఎవరిదయ్యా? రాచకొండ వెలమల రాజులు. వెలమ రాజులు పరిపాలించింది కాబట్టి ఆ రాచకొండ పేరును స్థిరీకరించేసి ఇలా ప్రజలపైన రుద్దడం జరిగింది. కాబట్టి ఈ రాచరిక పోకడలన్నింటిని కూడా లేకుండా ప్రజాస్వామికబద్ధంగా ఈ తెలంగాణ నేలంతా ఎన్నో పోరాటాలతోటి త్యాగాలతోటి ఇలా నిలబడ్డది. కాబట్టి ఆ ప్రజల ఉద్యమ ఆకాంక్షల్ని ప్రతిబింబించే విధంగా ఇలా రేవంత్ అన్న సారథ్యంలో మార్పులు చేస్తా ఉంటే ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు. వాళ్ళ అస్తిత్వానికి ఇలా ఆటంకం కలుగుతుందని ఇలా వాళ్ళ పోరాట వాళ్ళ ఏదైతే వాళ్ళు పెద్ద ఏదైతే వాళ్ళ ఆధిపత్య చిహ్నాలుగా ఉన్నాయో వాటన్నిటిని తొలగిస్తా ఉంటే ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు. ఇలా తెలంగాణ ప్రజలు ముఖ్యంగా ఇలా కాకతీయ కళాతోరణం పెద్ద రాజసమని ఇలా టీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతా ఉన్నది. మరి కాకతీయ కళాతోరణం రాజసం అయితే మరి సమ్మక్క సారక్కలు ఏమైతారు? సమ్మక్క సారక్కల్ని ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకుని పూజించుకుంటున్నారే, వాళ్ళు ఇప్పటికీ ఇంకా చిరంజీవులుగా ఉన్నారే, మరి వాళ్ళేం కావాలి? వాళ్ళేమైతారు? వాళ్ళ రాచరిక పోకడల్ని వాళ్ళ ఆధిపత్యాన్ని ఎదిరించి విరోచిత పోరాటం చేసి వీరమరణం పొందింది కాబట్టి ఇలా ప్రజలందరూ గుండెలో పెట్టుకుని ఇలా ఆదివాసీ అమరులను స్మరిస్తా ఉన్నారు. తెలంగాణే కాదు, చుట్టూ ఉన్నటువంటి నాలుగైదు రాష్ట్రాల నుంచి ఇలా ప్రజలందరూ వాళ్ళ పోరాట చరిత్రని గుర్తు చేస్తూ స్మరించుకుంటున్నారు. కాబట్టి ఇలా రాచరిక పోకల్ని ఇలా ఏదైతే రేవంత్ అన్న ప్రభుత్వం ఇలా వాటిని మార్పులు చేస్తా ఉందో వాటిని Osmania University విద్యార్థి ఉద్యమ నాయకులుగా ఇలా స్వాగతిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇలా ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ ఏదైతే గందరగోళం ఉందో, ప్రజల్లో కూడా ఒక గందరగోళాన్ని సృష్టించేసి చేస్తా ఉందో, ఇదంతా కూడా ఒక నాటకం. ఎందుకంటేనంటే నేను కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చలో ఒక బాధితున్నే. ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో, ప్రభాకర్ రావు కనుసన్నల్లో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో దాంట్లో Osmania University విద్యార్థి ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలపైన పోరాటం చేసినందుకు ఉద్యోగాల కోసం పోరాటం చేసినందుకు నా పైన ఊపా కేసులు నమోదు చేసి సంవత్సర కాలం జైల్లో నిర్బంధించింది. కాబట్టి నేను కూడా ఫోన్ ట్యాపింగ్ బాధితున్నే, నా ఫోన్ కూడా ట్యాప్ అయింది. కాబట్టి ఉద్యమకారులందరిపైన, ప్రజాస్వామికవాదులందరిపైన, ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళందరిపైన ఫోన్ ట్యాపింగ్ ను ప్రయోగించి రాజకీయ నాయకులు, వ్యాపారులు ప్రతి ఒక్కరిని ఎవరిని వదలకుండా వాళ్ళందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసేసి ఒక మాఫియాలుగా మారినటువంటి ఈ కేసీఆర్ ఇలా భుజంగరావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, కన్ఫెషన్ స్టేట్మెంట్.